తెలుగు శ్రోతలకు నమస్కారం. నేను ఈరోజు మీకు పరిచయం చేయబోతున్న కథ పశ్చాత్తాపం. ఈ కథ ఈనాడు సండే మ్యాగజైన్లో 2004 సంవత్సరం ఫిబ్రవరి నెలలో ప్రచురితమైంది. ఇక కథలోకి వెడితే, ఈ ముసలాయన కూర్చోబెట్టి ముప్పొద్దులా వండి పెట్టలేకపోతున్నాను. గుర్రం గుడ్డిదైనా దాణా పెట్టవలసిందే అన్నట్టు ఏ పని చేయలేకుండా మూల కూర్చున్న ముసలాయనకు కూడా అన్ని రుచులు కావాలి. వంటింట్లో నుంచి వినిపిస్తున్న విశాల గొణుగుడు, గొణుగుడేమిటి తనకు వినిపించేలా రుసరుసలాడుతున్న మాటలు వినిపించి హాలులో కూర్చుని పేపర్ చదువుతున్న జానకిరామయ్య నిట్టూర్చాడు. ఒక క్షణం మనసు చివుక్కుమన్నా, పాపం ఆ అమ్మాయి మాత్రం ఏం చేస్తుంది? సరిగ్గా వంట మొదలుపెట్టే సమయానికి పవర్ కట్. 7:30 కల్లా పిల్లలకి క్యారేజీలు సర్ది వాళ్ళకి టిఫిన్ పెట్టి స్కూల్కి పంపి విశ్వానికి టిఫిన్ డబ్బా రెడీ చేసి తనకి టిఫిన్ పెట్టేసరికి ఆమె ముఖంలోని అలసట అసహనంగా, నిస్సత్తువ తనపై నిర్లక్ష్యంగా మారుతుంది. ఇడ్లీలో పచ్చడి అయిపోయినా ఇటువైపే రాదు. అడగడానికి తనకు మొహమాటం. ఎలాగో వట్టి ఇడ్లీయే తిని చేయి కడుక్కుంటాడు. సీతామహాలక్ష్మి జానకిరామయ్యల దాంపత్యం నిజంగా సీతారాముల దాంపత్యమే. భర్త కనుసన్నల్లో మెలుగుతూ ఆయన నోరు విప్పి ఇది కావాలని అడక్కముందే అన్నీ అమర్చిపెట్టేది ఆవిడ. అలాంటి ఉత్తమరాలు ఒకరోజు నిద్రలోనే చనిపోయింది. పుణ్యస్త్రీగా చనిపోయిన ఆవిడ అదృష్టవంతురాలు అన్నారందరూ. భార్య మరణం జానకిరామయ్యను బాధించినా ఎవరినీ బాధ పెట్టకుండా, తను బాధపడకుండా అనాయాస మరణాన్ని పొందిన ఆమె అదృష్టవంతురాలు అనుకున్నాడు. కానీ తనకి తోడునీడగా నిలిచిన భార్యలేని జీవితం ఎంత దుర్భరంగా గడవబోతోందో, తనెంత దురదృష్టవంతుడో అప్పుడు తెలిసిరాలేదు ఆయనకి. అత్తగారి పోయిన కొత్తలో విశాల ఆయన్ని బాగానే చూసేది. మామగారు నగ్గగిలాడిపోతూ ఆయనకి వేళకన్నీ అమర్చిపెట్టేది. 2 నెలలు గడిచేపటికి ఆమెలో అసహనం పెరిగిపోయింది. పిల్లలతో కలిసి ఏ సినిమాకో పిక్నిక్కో వెళ్ళాలనుకున్నా ఇంట్లో పెద్ద ఆయన్ని వదిలేసి వెళ్ళిందని ఇరుగు పొరుగు వాళ్ళు చెప్పుకుంటారని భయం. పెళ్లికో పార్టీకో వెళ్ళాలనుకుంటే ఇంట్లో మామగారికి వంట చేయడం తప్పనిసరి. ఎప్పుడైనా ఇంటి భోజనం మొహం మొత్తి హోటల్లో తిందామన్నా అదే పరిస్థితి. క్రమేణా మామగారు వదిలించుకోలేని పెద్ద బరువుగా అనిపించసాగాడు. తమకంటే పెద్దవాళ్లైన బావగారు తోటికోడలు అమెరికాలో ఎలాంటి బాదరబందీ లేకుండా సుఖంగా ఉంటే తాము ఈ బరువును మొయ్యవలసి రావడం ఆమెకు అసంతృప్తిని కలగజేసింది. ఆమెలోని అసంతృప్తి అసహనంగా, అసహనం మామగారిపై తిరస్కార భావంగా మారడానికి ఎక్కువ రోజులు పట్టలేదు. సన్నగా మొదలైన ఆమె సణుగుడు సాధింపుగా మారడం జానకిరామయ్య గమనించకపోలేదు. కోడలికి తన ఉనికి కంటకప్రాయంగా మారిందని గ్రహించలేని అమాయకుడు కాదాయన. జరుగుతున్న తతంగాన్ని కొడుకు చూసి చూడనట్టు ఊరుకోవడం కూడా గమనించాడు. క్రమేపీ విశ్వం తనతో మాట్లాడడం, తనతో కలిసి భోజనం చేయడం మానేసినా పోన్లే చిన్నపిల్లలు, వాళ్ళిద్దరికీ కలిసి కబుర్లు చెప్పుకుంటూ భోజనం చేయాలని ఉండదా అని సర్దుకున్నాడు.
పనస చెట్టు మొదట్లో బరువుగా వేలాడుతున్న కాయల్ని చూడగానే జానకిరామయ్య కళ్ళు మెరిశాయి. తన ఆరోగ్యంపై శ్రద్ధతో పెడుతోందో లేక తనపై కక్ష సాధింపుతో పెడుతోందో తెలియదు కానీ కోడలు పెట్టే ఉప్పు కారం లేని చప్పుడు మెతుకులు తిని తిని ఆయన జిహ్వ చచ్చింది. మంచి ఆరోగ్యం, జఠరాగ్ని కలిగిన ఆయన రుచికరమైన భోజనానికి ముఖం వాచిపోయాడు. పనసపొట్టు ఆవ పెట్టిన కూరను తలుచుకుంటే ఆయన నోట్లో నీళ్లు ఊరుతున్నాయి. లేతగా ఉన్న పనసకాయను కోసి తను సన్నగా పొట్టు కొడితే భార్య ఎంత కమ్మని కూర వండేది. ఆ మాటకొస్తే తను పనసకాయ కోసిన రోజు ఆ వీధిలో నలుగురు ఐదుగురేళ్లల్లో పనసపొట్టు కూరనే వండుకునేవారు. వండుకోవడం రాని వాళ్ళకి సీత వండిన కూరనే ఇచ్చేది. మర్చిపోయిన రుచి గుర్తొచ్చి నోట్లో నీళ్లు ఊరుతూ ఉంటే పనసకాయ కోశాడు. స్టోర్ రూమ్లో నుంచి పనసకాయ కోసే కత్తిపేట తెచ్చి తొక్క తీశాడు. అమ్మా విశాల, గిన్నెతో కొంచెం నూనె ఇవ్వమ్మా, కోడల్ని బిగ్గరగా పిలిచాడు. ఎందుకు? ముఖం చిట్లించుకుంటూ వచ్చింది. మామగారి చేతిలోని పనసకాయను చూసి ఆమె కళ్ళు వెడల్పోయాయి. పనసకాయ ఇప్పుడు తీరుబాటుగా ఆ పనెందుకు పెట్టుకున్నారు? పనసపొట్టు కూర తినాలనుందమ్మా, నేను వండను. ఈ వయసులో ఆవ పెట్టిన కూరలు తిని రోగం తెచ్చుకుని మీరు మంచం ఎక్కితే నేను చాకరీ చేయలేను, విశ్వసలాడుతూ వెళ్ళిపోయిందామె. జానకిరామయ్య చేతిలో పనసకాయ వైపు నిస్పృహగా చూసి అంతలోనే ఏదో స్ఫురించినట్టయి వంటగది వైపు వెళ్ళాడు. పోన్లే, నువ్వు వండద్దు, ఎలాగూ కాయకి తొక్క తీసేశాను కదా, పొట్టు కొట్టి చుట్టుపక్కల నలుగురికి ఇస్తాను, వాళ్ళైనా వండుకుంటారు. అంటే ఏమిటి మీ ఉద్దేశం? ఇరుగు పొరుగు వాళ్ళకి పనసపొట్టిచ్చి వాళ్ళని కూర అడుక్కుని తెచ్చుకుంటారా? విసురుగా అడిగింది. అడుక్కునే అనే మాట ఆయన మనసులో సోలంలా దిగబడింది. విహ్వలంగా చూస్తూ ఉండిపోయాడు. కొంచెం నోరు కట్టుకోలేవా నాన్న? ఈ వయసులో ఊరగాయలు ఆవు పెట్టిన కూరలు తింటే బీపీ రేజ్ అవుదా? విశాల నీ మంచి కూరే చెప్తోందని అర్థం చేసుకోమే అన్నాడు విశ్వం భార్యకు సపోర్టుగా. జానకిరామయ్య పెదవులపై విరిగిన పాలల్లాంటి నవ్వు కదలాడింది. నిజానికి విశ్వం నోరు కట్టుకోమనవలసింది తన్ని కాదు, మామగారనే గౌరవం లేకుండా అడుక్కునే అనే పదప్రయోగం చేసినందుకు. చేతనైతే భార్య నోరు మూసుకోమనాలి. ఆయన నిర్వేదంగా నవ్వుకున్నాడు. ఆ రాత్రి ఆయనకు నిద్రపట్టలేదు. కోడలి ప్రవర్తన, కొడుకు తనని పట్టించుకోకపోవడం ఆయనకి బాధను కలిగిస్తోంది. మర్నాడు ఆయన నిద్రలేచేపటికి బారెడు పొద్దెక్కింది. పెరట్లో కనిపించిన దృశ్యాన్ని చూసి స్తంభీభూతుడయ్యాడు. పనివాడు పనసొట్టు నీ గొడ్డలతో నరుకుతున్నాడు. దగ్గరుండి చెట్టు నరికిస్తున్న విశ్వం తండ్రిని చూసి అతి మామూలుగా చెప్పాడు. పనసకాయ కావాలంటే బజార్లో కొనుక్కోవచ్చు. దానికోసం పెరడంతా ఆక్రమించుకునేలా చెట్టు పెంచుకోక్కర్లేదు. దానికి బదులు ఏమైనా పూల మొక్కలు వేసుకుంటే మనసుకు ఆహ్లాదంగానూ ఉంటుంది, దేవుడి పూజకి పనికొస్తాయి అంటున్న కొడుకు వైపు చూసి నవ్వి బాత్రూంలోకి వెళ్ళాడు ఆయన. విశ్వం ఆ నవ్వులోని వెళ్తిని కనిపెట్టకపోలేదు.
ఆ రోజు సీతామహాలక్ష్మి ఆబ్దికం. వంట మనిషి వచ్చి వంట మొదలుపెట్టింది. వంటగదిలోంచి కమ్మడి సువాసనలు ఇల్లంతా వ్యాపిస్తున్నాయి. మా అత్తగారికి ఆకాకరకాయలు చాలా ఇష్టం, అందుకని ఎంత ఖరీదైనా సరే అని అవి కొన్నాను. కూర చేయండి చెప్తోంది విశాల. ఎంత గొప్ప మనసమ్మా మీది, ఈ రోజుల్లో ఎవరూ తద్దినమే పెట్టడం లేదు. అలాంటిది చచ్చిపోయిన అత్తగారి ఇష్టాలను గుర్తుంచుకున్న మహా ఇల్లాలివి. వంట మనిషి విశాలని పొగుడుతోంది. వింటున్న జానకిరామయ్య విరక్తిగా నవ్వుకున్నాడు. ఒక్కరోజైనా తనకిష్టమైన వండి పెట్టని తన కోడలు చనిపోయిన అత్తగారి ఇష్టాలను గుర్తుంచుకుని ఆమె ఆబ్దికన్నాడు ఆమెకి ఇష్టమైన వండించడం ఆయనలో ఎన్నో ప్రశ్నల్ని రేకెత్తించాయి. మనిషి బతికుండగా కుప్పుడన్నం పెట్టడానికి బాధపడే ఈ మనుషులు చనిపోయిన వాళ్ళకి దినం చేయడానికి వేలకు వేలు ఎందుకు ఖర్చు పెడతారు? తమ పితృభక్తిని చాటుకోవడానికా, లేక చచ్చిపోయిన వాళ్ళ ఆత్మశాంతిగా? బతికుండగా అన్నం పెట్టనందుకు వాళ్ళ ఆత్మ తమని పట్టి పీడిస్తుందనే భయంతోనా? జానకిరామయ్యకి పక్షవాతం వచ్చి ఎడమకాలు చెయ్యి చచ్చుబడిపోయి గదిలో మంచం మీద పడి ఉన్న ఆయనకి బయట నుంచి మాటలు వినిపిస్తున్నాయి. వియ్యంకుడు నీలకంఠం స్వరం అది. ఎంతో ఆరోగ్యమైన మనిషి మీ నాన్నగారు. ఉన్నట్టుండి రోగం ముంచుకొచ్చి మంచాన పడ్డారు. ఇంతకీ వీళ్ళు ఏమైనా రాశారా? మా అమ్మ చనిపోయిన కొత్తలో ఆవిడలా తను నిద్రలోనే చనిపోతానేమోనని భయపడి విల్లు రాశారండి, విశ్వం చెప్తున్నాడు. ఈ ఇల్లు బ్యాంకులో ఆయన పేరున్న క్యాషు తప్ప చెప్పుకోదగిన ఆస్తిపాస్తులు ఏమున్నాయి నాన్న? మా బావగారు తనకు ఆస్తిలో భాగం వద్దని ఇదివరకు చెప్పారు. మరి ముసలాయన ఆస్తి మా ఒక్కళ్ళకి చెందేలా రాశారో లేక ఇద్దరికీ రాశారో తెలియదు. విశాల స్వరం. ఈ ఇల్లు ఆయన స్వార్జితం, ఆయన ఇష్టప్రకారం రాస్తారంటున్నాడు విశ్వం. ఇచ్చేవాడు ఉంటే చచ్చేవాడు కూడా లేచొస్తాడని ఆశ తేరగా వస్తుంటే వద్దని ఎందుకంటారు? విశాల నిరసనగా అంటోంది. ఆ బుద్ధి మా నాన్నకు ఉండాలి. అన్నయ్యకే అమెరికాలో బాగానే సంపాదించుకుంటున్నాడు. నాకు జీతం రాళ్ళు తప్ప వేరే ఆధారం ఏది? మీ నాన్న మనకి ఆస్తి ఇచ్చారో లేదో కానీ ఆయన వైద్యానికయ్యే ఖర్చు భరించలేక అప్పుల పాలయ్యేలా ఉన్నాం. వింటున్న జానకిరామయ్య నిట్టూర్చాడు. మర్నాడు కొడుకుని పిలిచి తలగడా కింద నుంచి బ్యాంకు పాస్బుక్ తీసిస్తూ చెప్పాడు. నువ్వు ఇబ్బంది పడకు నాన్న, బ్యాంకులో డబ్బు తీసి వాడుకో. విశ్వం కళ్ళు మెరిశాయి. అమెరికాలో సాఫ్ట్వేర్ ఇంజనీర్గా పనిచేస్తున్న పెద్ద కొడుకు చలం గుర్తొచ్చాడు ఆయనకి. తల్లి చనిపోయినప్పుడు ఇండియాకి వచ్చి కర్మకాండకైన ఖర్చులో తన వాటా డబ్బు ఇవ్వబోయినప్పుడు తను తిరస్కరించినప్పుడు వాడి కళ్ళలో అదే మెరుపు. నాకు ఇంటిలో భాగం అక్కర్లేదు, నేను అలాగా ఇక్కడికి వచ్చి స్థిరపడను, తమ్ముడికే ఇవ్వండి అని వాడు అన్నప్పుడు నాకు నీ బాధ్యతతో సంబంధం లేదని ఇండైరెక్ట్గా వాడు చెప్పినట్టే అనిపించింది ఆయనకి. ఆయన వేదనగా నిట్టూర్చాడు. మంచాన పడ్డాక గొంతు ఎండిపోతున్నా మంచినీళ్ళు ఇచ్చే దిక్కులేక, కడుపుబ్బిపోతున్నా బెడ్ పైన పెట్టే దిక్కులేక నరకం ఎలా ఉంటుందో ప్రత్యక్షంగా అనుభవంలోకి వచ్చింది ఆయనకి. హాస్పిటల్ నుంచి ఇంటికి వచ్చాక 4 రోజులు తండ్రిని కనిపెట్టుకుని సేవ చేసిన విశ్వం ఆఫీసుకు సెలవు అయిపోయిందని తండ్రి అవసరాలను చూడడం కోసం పని కుర్రాడిని కుదిర్చాడు. వాడిని ఇంటి పనులకు వాడుకుని మామగారి గదిలోకి వెళ్ళనిచ్చేది కాదు విశాల. పాపి చిరాయి అని ఊరికే అన్నారా? ఆయనంత సులువుగా పాడు. ఏళ్లకేళ్లు మంచంలో ఉండి నా ప్రాణం తీసే వరకు చావడు. ఈ రోగిష్టికి సేవ చేయడంతోనే నా బతుకు తెల్లారిపోతోంది అని బాహాటంగానే విసుక్కోవడం మొదలుపెట్టింది. వింటున్న జానకిరామయ్య తనకు చెముడెందుకు రాలేదా అనుకునేవాడు. వేళపట్టుకి మందులు పళ్ళు ఫలాలు తిని మరీ నిగనిగలాడుతున్నాడు ముసలాడు. ఇంకో 10 ఏళ్ల వరకు ఏమీ ఢోకా లేదు అంటున్న విశ్వం మాటలు విని మాత్రం తట్టుకోలేకపోయాడు. తన కొడుక్కి కోడలికి భారం అయిపోయాడని ఆయనకు అర్థమైంది. వాళ్ళు తన వృద్ధాప్యాన్ని అనారోగ్యాన్ని చేదరించుకుంటున్నారు. తను మరో 4 ఏళ్లు మంచం మీద ఇలాగే ఉంటే తనకు సేవ చేయడానికి వాళ్ళు సిద్ధంగా లేరు. మరో మాటలో చెప్పాలంటే తన చావును కోరుకుంటున్నారు. అది సాధ్యమైనంత త్వరలో. ఆయన తనేం చేయాలో ఆ క్షణంలోనే నిర్ణయించుకున్నాడు. జానకిరామయ్య మృతదేహం హాలు మధ్యలో పడుకోబెట్టబడి ఉంది. మామయ్య అంటూ విశాల గుండెలు అవిసేలా ఏడుస్తోంది. ఆమె దుఃఖం చూసేవాళ్ల కళ్ళల్లో నీళ్లు తెప్పించేలా ఉంది. విశ్వం మూర్తిభవించిన విషాదంలా ఉన్నాడు. పాపం కొడుకు కోడళ్ళు జానకిరామయ్యని మహాశ్రద్ధగా చూశారు. అలాంటి కొడుకు ఇంకెవరికీ ఉండడు అంటున్నాడు ఎదురింటి మోహన్ రావు. పక్షవాతంతో మంచాన పడినా ఎక్కువ కాలం ఎవరినీ బాధ పెట్టకుండా నిద్రలో సులువుగా పోయాడన్నాడు పక్కింటి నరసింహం. కానీ జానకిరామయ్య మరణం సహజమైంది కాదని, తను బతికి ఉండి కొడుక్కి భారమయ్యాడని తెలుసుకుని డాక్టర్ ఇచ్చిన నిద్రమాత్రల్ని రోజు వేసుకోకుండా దాచి ఒకేసారి ఓవర్డోసులో మింగి ఆత్మహత్య చేసుకున్నాడని ఎవరికీ తెలియదు. ఇంకెందుకు ఆలస్యం, పురోహితుడికి కబురు చేయండి, చీకటి పడకముందే దహన కార్యక్రమం పూర్తి కావాలన్నాడు ఒక పెద్ద ఆయన. ఈ నేపథ్యంలో లాయర్ శశిభూషణం స్కూటర్ దిగా ఇంట్లోకి వచ్చాడు. జానకిరామయ్య మృతదేహాన్ని కొద్ది క్షణాలు తడికళ్లతో తదేకంగా చూసి చేతిలోని కవర్ని విశ్వానికి అందిస్తూ అన్నాడు, మీ నాన్నగారు గతంలో రాసిన విల్లును సవరిస్తూ మరో విల్లు రాశారు. తన మరణానంతరం దాన్ని మీకు అందజేయమన్నారు. ఇప్పుడెందుకు లేండి అన్నాడు విశ్వం చుట్టూ ఉన్న జనాన్ని ఇబ్బందిగా చూస్తూ. కాదు, ఇప్పుడే చదవాలి. ఆయన తను మరణించాక చేయవలసిన విధులను గురించి అందులో రాశారు. విశ్వం పక్కకు వెళ్ళి కవర్ చించి అందులోని కాగితాలను బయటకు తీసి ఆత్రంగా చదవడం మొదలుపెట్టాడు. నా స్వార్జితమైన ఆస్తి, స్టేట్ బ్యాంకులో ఉన్న 2 లక్షల రూపాయల నగదులో నా వైద్యానికి ఖర్చుగా మిగిలిన డబ్బు, దాని మీద నేను మరణించే రోజుకు వచ్చిన వడ్డీతో సహా అశోక్ నగర్లో నేను నివసిస్తున్న ఇల్లు అమ్మగా వచ్చిన మొత్తం డబ్బు సిటీలోని మదర్ థెరీసా వృద్ధ శరణాలయానికి చెందాలని ఈ వీలునామా ద్వారా నా అభిష్టాన్ని తెలియజేస్తున్నాను. మనిషి బతికుండగా గుప్పుడు అన్నం పెట్టడానికి బాధపడే మనుషులు చనిపోయాక వేలకు వేలు ఖర్చు పెట్టి కర్మకాండ చేయడాన్ని నేను నిరసిస్తాను. అందువల్ల నా మరణానంతరం నా మృతదేహానికి ఎలాంటి కర్మకాండ చేయవద్దు. నా మృతదేహం జలచరాలకు ఆహారం అవడానికి జలసమాధి చేయమని నా మనవి. చదువుతున్న విశ్వం ముఖం తెల్లగా పాలిపోయింది.
ఏమిటి, ఏం రాశారు? లోగొంతుకుతో అడుగుతూ విశాల అతని చేతిలోని కాగితాలను తీసుకుని చదివింది. ఆమె ముఖం అనేక రంగులు మారి చివరికి ఆగ్రహం అనే ఎరుపు రంగును పులుముకుంది. ముసలాడు కొంప ముంచేశాడు. కడుపులో ఇంత కుళ్ళు పెట్టుకుని మా చేత వడ్డమైన చాకరీ చేయించుకున్నాడు. లోకంలో కన్న కొడుకుని అన్యాయం చేసే తల్లిదండ్రులు ఎవరన్నా ఉంటారా? ఇలాంటి నంగనాచి నీ జలచరాలకు కాదు, కాకులకి గద్దలకి ఆహారంగా వెయ్యాలి. చుట్టూ ఉన్న జనం వింటున్నారనే ఇంగితం లేకుండా మామగారిపై ఉన్న కసిని మాటల్లో వ్యక్తపరుస్తూ శోకాలు పెడుతోంది విశాల. తండ్రి వీలునామాలో రాసిన ప్రతి వాక్యం తను ఆయన పట్ల చేసిన తప్పుల్ని ఎత్తి చూపిస్తూ ఉంటే విశ్వం అసహాయమైన కోపంతో భార్య చెంప చెళ్ళుమనిపించాడు. అతని చెక్కిళ్లపై నుంచి దొర్లుతున్న అశ్రువులు అతని మనసుని కదిలిస్తున్న పశ్చాత్తాపానికి ఆనవాళ్లు కాబోలు. తండ్రి మృతదేహం దగ్గర చతికిలబడి ఆయన పాదాలపై ముఖమానించి బావరమన్నాడు అతను. ఇంతటితో ఈ కథ సమాప్తం. మరో మంచి కథతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. అందరికీ నమస్కారం.